హాయ్ అండి, ఈ రోజు వచ్చేదానికి మన దగ్గర అయ్యప్ప హోల్సేల్ లో చాలా అంటే చాలా ప్యూర్ ఇస్కోస్ ఐటమ్ అనమాట. ఈ క్వాలిటీ వచ్చే ఐటమ్ వచ్చేదానికి జిరాఫీ వస్తుంది అనమాట. జిరాఫీ ఇస్కోస్ ఐటమ్ ఇది నెంబర్ 1 క్వాలిటీ స్వామి, ఒరిజినల్ ఐటమ్. ఇదంతా కనుక వచ్చేదానికి 7,000 8,000 రూపాయల శారీ, 7,000 8,000 రూపాయల శారీ అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది, లిమిటెడ్ స్టాక్ స్వామి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
సో మనకి పల్లో పాటు చూసుకున్నా కూడా
Giraffe viscose only super duper item, మార్కెట్లో రాని ఐటమ్, న్యూ ఐటమ్, ఇస్కోస్ ఐటమ్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఒరిజినల్. ఇది వచ్చేసరికి 7,000 నుంచి 10,000 దాకా ఉండే ఐటమ్ షోరూమ్ లో. ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది, లిమిటెడ్ స్టాక్. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. దీనిలో వచ్చేసరికి 5 కలర్స్ వస్తాయి. 5 కలర్స్ కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను. ఆ శారీస్ అయితే కనుక విడిగా తీసేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మస్టర్డ్ వస్తుంది.
సో మనకి చూసుకుంటే పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. అండ్ శారీ మొత్తం కూడా చూసుకుంటే ప్యూర్ విస్కోస్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది పల్లో పాటు, శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా.
ఇది మామూలుగా అయితే కనుక మీరు పొజిషన్ రన్ కట్టలో ఈ డిజైన్స్ చూసుంటారు, కానీ ఇది జిరాఫీ అనమాట. ఇది వచ్చేసరికి pure viscose, number 1 quality.
okay, So మనకి పైన కింద బోర్డర్ అయితే వస్తుంది అనమాట.
Next design
Next colour.
colour design కూడా మారిద్దండి.
Okay, so colour బట్టి డిజైన్ కూడా మారుతుందండి. మనకు వచ్చేసరికి నెక్స్ట్ చూసారా షైనింగ్ అనేది ఎంత బాగుందో. అండ్ శారీలో మనకి
జిరాఫీ న్యూ క్వాలిటీ స్వామి, ఇంతవరకు ఎక్కడ మార్కెట్ లో రాంది, న్యూ క్వాలిటీ అనమాట. Pure item.
Okay
rate అయితే చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉండిద్ది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. రేట్ చాలా. ఈ ఎస్ఎస్టీ స్వామి, సిఎల్ కాదు. డ్యామేజ్ శారీస్ అయితే కనుక తక్కువ ఉండిద్ది. ఇది వచ్చేసరికి ఎస్ఎస్టీ ఫ్రెష్ లాగా ఉంటుంది, ఫ్రెష్ మిక్స్ అనమాట.
ఓకే,
ఫ్రెష్ మిక్స్ వస్తుంది. సూపర్ ఉంది స్వామి డిజైన్స్ కానీ ఏదైనా కానీ.
సో మనకి ఇది పల్లో పాటు. అండ్ శారీలో చూసుకుంటే ఫోర్త్ కలర్ అనమాట ఇది. సో ఈ విధంగా వస్తుంది. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరు అయ్యప్ప హోల్సేల్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 12 సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందన్నమాట. చుట్టుపక్కల ఉన్నది షాప్ విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట. మనకి ఈ రోజు అడ్రస్ చూసుకున్నా కూడా, అండ్ లేదు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాదు మాకు ఆన్లైన్ లో బుక్ చేసుకుంటామన్నా కూడా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. సో వీడియో కాల్ లో చూసుకోవచ్చు అనమాట. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ప్రతి కలెక్షన్ కూడా పూర్తిగా చూడండి.
లాస్ట్ ఫైనల్ కలర్ కానీ స్వామి, దీనిలో ఓన్లీ సింగిల్ బేల్ మాత్రమే ఉంది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ దొరకాలంటే దొరకదు. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 60 శారీస్ మాత్రమే ఉన్నాయి స్వామి.
ఓకే, ఒక్క బేల్ మాత్రమే వచ్చిందా స్వామి?
Full demand item.
Okay,
Colour chart కూడా చాలా బాగుంది.
సో మనకి చూసుకుంటే పల్లో పాటు ప్రతిదీ కూడా చాలా హైలైట్ గా వచ్చిందండి. అండ్ పల్లోలో డిజైన్ చూసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డబల్ షేడ్ టైప్ లో చాలా గ్రాండ్ గా వచ్చింది అనమాట. టర్న్ ఆన్ చేసి చూపిస్తే మీకు బ్యాక్ సైడ్ డిజైన్ అనేది ఈ విధంగా వస్తుందండి. సో ఇదంతా కూడా మనకి కల్నేత షేడ్ అంటారు కదా, అలా gold and colour common combination లో వస్తుంది అనమాట.
pure ఇస్కోస్ అండి, ప్యూర్ ఇస్కోస్ Giraffe quality pure viscose.
Okay, giraffe quality.
First time మన ఛానల్ చూసినట్టయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యప్ప హోల్సేల్. అలాగే ఇన్స్టా కూడా ఉంది, ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అనేది అయ్యప్ప హోల్సేల్ మాత్రమే దొరుకుతాయి కాబట్టి కంపల్సరీగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేదానికి 7,000 నుంచి 10,000 రూపాయలు ఉండే శారీ స్వామి.
Okay
ఇది 7,000 నుంచి 10,000 రూపాయలు ఉండే శారీ జిరాఫీ ఓన్లీ షోరూమ్ లో దొరికే ఐటమ్. మన దగ్గర ఏంటంటే ఎస్ఎస్టీ కాబట్టి, అంటే ఎస్ఎస్టీ అంటాం కానీ ఫ్రెష్ మిక్స్ అనుకోండి. ఐటమ్ అయితే నెంబర్ 1 గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇంకో చూసారు కదా, మన దగ్గర ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మొత్తం కూడా ఉంటాయి. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి.
ఓకే, వీటిలో కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, వీటిలో డిజైన్స్ అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టైల్లో వస్తుందండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందన్నమాట. వీడియో కాల్ చేసుకోవచ్చు. వీడియో కాల్ చేస్తే క్లారిటీగా చూపిస్తారు. లేదు మేము ఎక్కంత దూరం పర్లేదన్నా షాప్ విజిట్ చేస్తామంటే ఒకరోజు ముందైతే కాల్ చేసారంటే ఐటమ్ ఉందా లేదా లేదంటే తెప్పించడం అనేది జరుగుతుంది అనమాట. మన అడ్రస్ చూసుకున్నారు కదా, మన అడ్రస్ వచ్చేసరికి వాసి కాంప్లెక్స్ పక్కనే ఉంటుందండి సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ వచ్చేసరికి 12 అయ్యప్ప హోల్సేల్ అయితే ఉంటుంది. ఈ విధంగా డిఫరెంట్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉందన్నమాట ఈ రోజు. సో మనకి వీటిలో కలెక్షన్ ఏదైనా సరే వీటిలో మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. సో అడ్రస్ ఎవరు మిస్ అవ్వద్దండి. మంచి కలెక్షన్ మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ అనమాట. సో మరెందుకు ఆలస్యం, వీడియో అయితే
ఇంకో శారీ కూడా ఓపెన్ చేస్తాం స్వామి. క్రీమ్ కలర్ చూపి ఇదిగోండి స్వామి, ఎంత బాగుంది స్వామి.
ఓకే. సో మనకి ఒక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి.
మళ్ళీ మళ్ళీ దొరకదు ఇలాంటి శారీస్. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి స్వామి. ఎందుకంటే number 1 designs, number new quality giraffe quality viscose అనమాట.
Okay
Super designs and blouse brocade blouse వస్తుంది.
ఓకే, సో బ్లౌజ్ పార్ట్ కూడా చూసుకుంటే మనకి చాలా గ్రాండ్ గా అయితే వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ ఇదిగోండి, సో శారీ కూడా స్టిఫ్నెస్ అనేది చాలా బాగుంది అనమాట. మీకు ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఫొటోస్ కానివ్వండి, మ్యారేజెస్ కానివ్వండి, వేటికైనా సరే చాలా బాగా వర్క్ అవుతుంది. మరి సింగిల్ కూడా ఇస్తారా స్వామి?
సింగిల్ అయితే ఉండదు స్వామి, only limited stock. Wholesale rate అయితే రిలీజ్ చేయను. ఎందుకంటే కనుక ఇది 7,000 నుంచి 8,000 రూపాయలు ఉండే శారీ మనకైతే రేట్ అనేది మినిమం 20 శారీస్ తీసుకోవాలి స్వామి. మినిమం 20 శారీస్ తీసుకోవాలి కాబట్టి రేట్ అయితే చాలా రీజనబుల్ గా ఉంటుంది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి.
ఓకే,
నేనైతే మామూలు రేట్ అయితే ఉండేది కనుక 7,000 నుంచి 10,000 రూపాయల దాకా ఉంటుంది. మన దగ్గర అయ్యప్ప హోల్సేల్ రేట్ చాలా రీజనబుల్ గా ఉంటుంది. అండ్ సెకండ్ ఎస్ఎస్టీ అనమాట, కానీ మనకి గ్రేడేషన్ వచ్చేసరికి ఫ్రెష్ మిక్స్ లో వస్తుంది.
సో రేట్ కావాలనుకుంటే ఓకే, రేట్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీరు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మీకు రేట్ అయితే మెన్షన్ చేసి చెప్తారన్నమాట.
ఓకే,
సో కలెక్షన్ చూసారు కదా, ఎవరు మిస్ అవ్వద్దు.
ఇలా ఓకే స్వామి, కావాల్సిన వాళ్ళు ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కావాలంటే కనుక మన అయ్యప్ప హోల్సేల్ కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టా కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇలా చాలా డిఫరెంట్ ఐటమ్ మన దగ్గర 100 రూపాయల కాడి నుంచి 5,000 రూపాయల దాకా శారీస్ ఉంటే కావాల్సిన త్వరగా బుక్ చేసుకుంటారు. చాలా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.